సో మీకు ఈ అదే మీరు ఈ మార్గంలో ఉన్న వాళ్ళకి మనం మీ చుట్టూ ఉన్న ప్రపంచంలో ఏవైతే ఉంటారో ప్రముఖులుగా ఎవరైతే చలామణి అవుతుంటారో లేదా ఎవరైతే సెలబ్రిటీలు ఉంటారో వీళ్ళని వీళ్ళ మీద కూడా మీకు అభిమానాలు ఉంటాయా?
నాకు అభిమానం అంటే ప్రేమిస్తాం అందరినీ, ప్రత్యేకంగా ఏముండదు.
ఇప్పుడు మన సినీ రంగమే ఉంది, నందమూరి రామారావు గారు, అట్లాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, అదే కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఇలా ఉండారు వీళ్ళంతా కూడా.
రామారావు గారు గొప్పవారు. మీకు ఇంకో విషయం చెప్తే ఆనందిస్తారు. రామారావు గారికి నేను యోగాభ్యాసం నేర్పాను.
అవునా?
ఇక్కడ అబిడ్స్లో వాళ్ళ ఇల్లు ఉండేది, సాగర్ థియేటర్ ఆపోజిట్లో.
అవును,
అక్కడ ఉదయం పూట పాపం వెనకాల అది ఈ రోడ్ వస్తుంది.
అదే రామకృష్ణ థియేటర్కి ఆనుకునే ఉంటుంది, వెనక ఉంటుంది. అవును.
అప్పుడు కొన్ని సందర్భాల్లో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు కూడా తీసుకెళ్ళేవారు. మాకు క్రాస్ రోడ్లో పీఠం ఉండేది అప్పట్లో. ఆయన గారు అశోక్ నగర్లో ఉండేవారు.
ఓకే, నారాయణ రెడ్డి గారు
వాకింగ్కు అప్పుడప్పుడు నారాయణ రెడ్డి గారు అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కన రెండో వీధి అనుకుంటాను. ఆయన ఇప్పుడు అక్కడ లేరు, జూబ్లీహిల్స్ మారడం అలాంటివి జరిగాయి. పాపం ఆయన ఇప్పుడు లోకంలోనే లేరు.
లేరు. అవును,
అది కొంచెం చింతించాల్సిన విషయం. ఒక తోటి మనిషిని మనం లేని వాళ్ళని ఎప్పుడూ కూడాను మరి వాళ్ళ మీద మనం అనురాగం తప్ప ఏమీ చూపించకూడదు. ఆయన కూడా పాపం చాలాసార్లు తీసుకెళ్ళేవాడు.
ఆయన పుత్రికలు గంగా యమున సరస్వతులు ఉన్నారు కదా.
<laughs> అందుకని రామారావు గారే కానీ చాలామంది, శ్రీహరి గారు పరిచయం ఉందండి, పరిచయం ఉంది.
సో రామారావు గారితో మీకు ప్రత్యక్ష పరిచయం ఉంది. సందర్భవశాత్తు మే ఇరవై ఎనిమిది ఆయన నూట ఒకటవ జయంతి జరుపుకున్నాం ఇప్పుడు.
అవును అవును. ఇప్పుడు అది ఒకటండి, ఆయన కారణ జన్ముడు, సందేహం లేదు. ఆయన ఎన్నో మంచి పనులు చేశారు. ఈ రెండు రూపాయలు కేజీ బియ్యం అని అలాంటివి, ఆడవాళ్ళకి హక్కు, అవన్నీ చాలా సమాజంలో మార్పు,
అవును, హక్కు, ఆస్తి ఆస్తి ఆస్తిలో హక్కు అనేది ఒక ఒక విప్లవం కదా అది.
సమాజంలో మార్పు తీసుకురావడానికి చాలా కృషి చేసిన మహోన్నతమైన వ్యక్తి, అందులో సందేహం లేదు. అలా ఎవరు చేసినా మనం వాళ్ళని మెచ్చుకోవాల్సిందే తప్పదు.
ఈవెన్ నటుడుగా ప్రయోగాలు, దర్శకుడిగా మరిన్ని ప్రయోగాలు.
నటుడుగా ఆయన్ని ఇంకా ఆయన
అంటే మనం రావణాసురుడిని ఒక కోణంలో చూస్తూ ఉంటే ఆయన ఇంకో కోణంలో చూపించారు.
అవును అవును
దుర్యోధనుడిని మనం ఒక్క కోణంలో అనుకుంటే ఆయన ఇంకో కోణంలో చూపించారు. ఇలాంటివి ఆయనలో ఉంటుంటాయి.
ఆయన మెప్పించలేని పాత్ర లేదు. ఆయనని వేలు పెట్టి చూపించడానికి ఎవరికీ శక్యం కాదు. ఎందుకంటే అంత మంచి క్రమశిక్షణ. ఎంత క్రమశిక్షణ, మూడంటే మూడు, మూడు పావు అంటే మూడు పావు లెగడం, ఆసనాలు వేసుకోవడం.
ఇలా
మేము మూడున్నర నాలుగుకి వెళ్ళేవాళ్ళం. మరి ఆయన్ని చూసి నేర్చుకోవాల్సింది ఉంది. ఆయన దైవభక్తి కూడా, వెంకటేశ్వర స్వామి భక్తుడు.
అవును.
తర్వాత ప్రేమ, మర్యాద, మాతో అయితే చాలా బాగా ఉండేవారు.
మాతో మాట్లాడడం అయినా కానీ ఏదైనా కూడా ప్రేమతో.
ఇప్పుడు ఇందాకేదో అన్నారు కదా యోగా ఏదో,
ఆ యోగా నేర్పేవాళ్ళం ఆయనకి, ఆసనాలు ఆ యొక్క సంబంధించినటువంటిది.
ఓకే. అంటే మీరు యోగాలో ప్రవీణులు కూడా అన్నమాట.
యోగా కూడా వచ్చు. ఆసనాలు అంటే ఎన్నో ఆసనాలు ఉంటాయి మనకి, సూక్ష్మంగా కొన్ని ఆసనాలు సరిపోతాయి.
ఓకే.
తర్వాత ఉశ్వాస నిశ్వాసలు ప్రాణాయామాలు తేలికవే, అవి చెప్పచ్చు.
అదే.
దానివల్ల ఎవరికి ఇబ్బందులు ఉండవు,
అంటే శరీరాన్ని మరీ కష్టపెట్టేవి కాదు.
కట్ట కష్టపెట్టేవి కాదు. ఇవేవి చేయకపోయినా కూడా మనం బ్రతికే ఉంటాం, మన లైఫ్ ఉండాల్సిందే ఉంటుంది. ఆత్మ ఎప్పుడైతే మీరు ఆత్మని మీరు సందర్శిస్తారో, ఆత్మని తెలుసుకోగోరతారో, తెలుసుకుంటారో, మీరే ఆ భగవత్ స్వరూపులు అవుతారో, ఇంకా మీకు సర్వం శక్తిమయం. ఇంకా అది చేయాలి ఇది చేయాలని లేదు. అందరూ యోగా చేయడం లేదు కదండి, కొంతమంది ఇంట్రెస్ట్గా ఫిట్నెస్ కోసం చేస్తున్నారు. ఈ జిమ్ములు ఇప్పుడు వచ్చాయి, ఒకప్పుడు లేవు కదా, ఒకప్పుడు అవే జిమ్ములు.
అవును.
అందుకని
అంటే ఆయన మీరు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కలిసి కలవటమా?
అవ్విన తర్వాత కాదు, అవ్వక ముందు నుంచి తెలుసు, అవ్విన తర్వాత తెలుసు.
ఓహో.
ఇక ఆయనతో అప్పుడప్పుడు వెళ్ళి మాట్లాడేవాడిని. అక్కడ సెవెన్ హిల్స్ హోటల్ ఏదో ఉంది ఇప్పుడు అక్కడ, దాని వెనకాల అప్పుడు ఆ సందులో వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇల్లు అనుకుంటాను. అక్కడ కూడా నేను అప్పుడప్పుడు వెళ్ళేవాళ్ళం. అంటే ఆయన ఒక్కసారి చెప్తే అర్థమైపోతుందండి. ఆయనకి ఊరికే ప్రాక్టీస్ చేయించి పక్కన టీచర్ లాగా అవసరం లేదు. అలా చెబితే మొన్న మీరు ఇది చెప్పారండి ఇదే కదా అని అడిగేవారు. అంటే ఆయన జ్ఞాపక శక్తి కూడా అమోఘం, అనర్గళం, బాగా మాట్లాడతారు, చాలా గొప్ప.
అది వాళ్ళ అబ్బాయి బాలకృష్ణ గారికి కూడా వచ్చింది అది, ఆ జ్ఞాపక శక్తి.
అది అవును, బాలకృష్ణ గారు కూడా ఆ యొక్క క్రమశిక్షణ వచ్చింది. ఆ కుటుంబంలో ఒకటండి, పూర్వజన్మలో వారు ఏదో పుణ్యం చేసుకున్నారు. భగవంతుడికి యొక్క కృప అపారంగా ఉంది రామారావు గారికి. వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఎవరికైనా కూడా మంచి జరగాలనే కోరుకోవాలి కదా మనం. అదృష్టవశాత్తు ఏదో కొంతమందికి కొంతమందితో పరిచయాలు ఉంటాయి. చాలామంది సినిమా వాళ్ళు కానీ వాళ్ళు కానీ, అంతకుముందు రామానాయుడు గారు వాళ్ళు ఎవరో ఓ పరిచయాలు ఉండేవి, పూజలు కూడా చేయిస్తూ ఉంటాం కాబట్టి మేము ఆ విధంగా కూడా మాకు కొంత పరిచయాలు.
ఓకే.
ఎవరి దగ్గర కూడాను మేము ధనం తీసుకోం, ఏ రూపాయి కూడా ఇంతవరకు నేను తీసుకోలేదు.
అవునా?
మేము నిస్వార్థంగా చేస్తాము.
ఓకే.
వాళ్ళు రమ్మంటే వెళ్తాం, దగ్గరుండి చేయించేస్తాం, వచ్చేస్తాం. ఓ వాళ్ళు తీసుకెళ్తారు, మమ్మల్ని దింపేస్తారు. అంతేగాని మాకు ఫీజులకి ట్యాక్సు ఈ పూజకి ఇంత అని రుసుములు లేవు.
ఓకే.
మాకు అది నచ్చదు. తీసుకునే వాళ్ళు ఇష్టం, మేమేం కాదను, ఎందుకంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళని మేము ఎవరం కాదనడానికి. ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, పుచ్చుకునే వాళ్ళు పుచ్చుకుంటున్నారు. మా ఉద్దేశం ఏంటంటే రుణ పడకూడదు, రుణగ్రస్తత అవ్వకూడదు, మళ్ళీ దానికోసం జన్మెత్తాలి, మా బాధ అది.
మీ దగ్గర
రుణం రుణం ఉంచుకుంటే మళ్ళీ జన్మెత్తాలి, తీర్చుకోవాలి.
ఇప్పుడు మీ ఇంటికి వచ్చాను, మేము అవసరం లేదు.
రుణగ్రస్తుడు కావాలంటే రుణగ్రస్తుడు వద్దు, రుణ విముక్తుడు కావాలి.
ఇంకోటి ఈ జ ఈ చివరి జన్మ చేసుకోవాలనేటువంటిది మా ఉద్దేశం. అది మన చేతిలో ఉంటుంది.
ఓకే
మీరు ఇది లాస్ట్ బర్త్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీ జ్ఞాన సంపద పెరిగిందో, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోగలిగారో, అప్పుడు మీరు ఎవరో తెలిసిపోతుంది, ఎందుకు వచ్చారో తెలిసిపోతుంది, ఎప్పుడు ఇక్కడ నుంచి మరి వెళ్ళిపోతారో కూడా, ఈ శరీరాన్ని వదులుతారో కూడా తెలుస్తుంది. మీకు కావలిస్తే ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
అది మీ చేతుల్లో ఉంది, మీకు ఆ శక్తి ఉంది.
మీ వయసు ఎంత తెలుసుకోవచ్చు ఇప్పుడు నేను?
ఏమోనండి మరి నాకు పర్టికులర్గా ఇది తెలియదు, కానీ తేలిగ్గా ఉండొచ్చేమో డెబ్భై అలా డెబ్భై ఉంటుందేమో.
ఓకే.
నాకు దాని మీద కూడా ఎప్పుడూ దృష్టి లేదు. ఏమో చూస్తూ ఉంటే ఇరవై ఏళ్ల క్రితం వాళ్ళని కలిశానంటే అదొక లెక్క, ఓ ముప్పై ఏళ్ల క్రితం వాళ్ళని కలిశానంటే ఒక ముప్పై ఏళ్ళు దాటాయి కాబట్టి.
<laughs>
అలాగే ఇప్పుడు మరి రామారావు గారు డెబ్భైలో అనుకుంటాను, వారు సాగర్ థియేటర్ ఎదురుగుండా కట్టడం అదంతా ఏదో ఉండేది సినిమా హాల్స్ కట్టేటప్పుడు.
ఓకే.
అది మేబీ యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ యాభై ఏళ్ళు అయిందేమో దరిదాపు.
డెబ్బైలోనే డెబ్బైలోనే ఆయన
అదే నాకు అలాగే గుర్తుంది, డెబ్భై రెండు డెబ్భై.
ఎందుకంటే అన్నపూర్ణ స్టూడియోస్ అరవైలో అది దానికి ఫౌండేషన్ పడింది.
నాకు రెండు మూడేళ్ళు తేడా అటు ఇటు నేను రాసుకోలేదు. కానీ చెప్పడం ఏంటంటే అలా అంటే ఓహో అప్పుడు నేను మరి గుర్తించగలిగానంటే యాభై ఏళ్ళు దాటాము, అరవై ఏళ్ళు దాటాము, ఇలా లెక్కలు వేసుకుంటూ ఉంటా. ఇంకెవరన్నా మాకు బాగా తెలిసిన వాళ్ళు ఎవరో శివైక్యం చెందితే యాభై ఏళ్ళ వాళ్ళు చెందారంటే ఓహో నేను ఓహో ఇంత కొంచెం ఆ ఎత్తులో ఉన్నప్పుడు చూడగలిగాను, నాకంటే చిన్నవాడు లేకపోతే పెద్దవాడు అలా లెక్కలేసుకో.
ఆ లెక్కలు వేసుకుంటారు
అసలు నేను మనకి వయసే లేదండి, సమయం కూడా లేదు. ఇంకో గొప్ప విశేషం, మనం టైం పెట్టుకుంటాం, పన్నెండు అయింది, ఒంటి గంట అయింది, పదమూ ఏవో లెక్కలు అవన్నీ మీరు పెట్టుకున్నది.
అంతే.
గ్రీనిడ్జ్ ఆ time world Greenwich time, Indian time Ujjaini. మన ఇండియా మొత్తం జరిగే కాలాన్ని మనం ఉజ్జయిని టైం తీసుకుంటాము.
అదే
అసలు టైం ఎందుకు మీకు? మీకు అందుబాటులో పనులు చేయడానికి రాత్రి అయింది పగలైంది. ఒకప్పుడు గుణపం వేసి ఎండ చూసి లెక్క కట్టేవారు ఊళ్ళల్లో, ఇప్పుడు లేదనుకోండి, టైం పెట్టుకుంటున్నారు వాచిల్లో వాటిలో వీటిలో.
అంతే.
అంటే మన సర్దుబాటు, మన అవకాశం, మన వీలు కోసమే కానీ అసలు టైం అనేది లేనే లేదు, మీరు చెప్పడానికి లేదు. అలాగే రాత్రి పగలు కూడా లేదు. ఒక ఇప్పుడు గ్లోబ్ తిరుగుతూ ఉంటుంది, ఇటు తిరిగితే ఈ ఇన్నిలో ఇన్ని దేశాలన్నీ వెలుతురు, అన్ని దేశాలన్నీ చీకటి. అప్పుడు రాత్రి అమెరికాలో రాత్రి అయితే ఇక్కడ ఉదయం మామూలే.
ఉదయం అంతే.
ఈ యొక్క దీనికి పెద్ద సైన్స్ అవసరంలా, తిరుగుతూ ఉంటుంది. దాని ఇరవై నాలుగు గంటలు ఓ రోజు, ఓకే సరే. అలాగే నక్షత్రాలు దగ్గరగా ఉన్నాయి, దూరంగా ఉన్నాయి, ఈ ఇంతకంటే ఏముంది? కానీ ఇవి సృష్టించబడినటువంటి ఆ శక్తి అది కనుక్కోవాలి. ఆ శక్తి మీలో ఉంది, నాలో ఉంది, పిపీలా కాదు బ్రహ్మ పర్యంతంలో కూడా ఉంది. ఆ శక్తిని మనం తెలుసుకున్నప్పుడు, మీరు శక్తి స్వరూపులైనప్పుడు ఆ ఆనందం వేరు. మీరు అప్పుడు చెడు చెయ్యరు, మంచి పనులే చేస్తారు. మీ ప్రయాణం కూడా నిర్దేశించుకోవచ్చు. ఇప్పుడు అమెరికా వెళ్ళాలంటే పద్దెనిమిది ఇరవై రెండు గంటలు, అలాగే మూన్కి వెళ్ళాలంటే మూడున్నర రోజులు, అలాగే ఇంకో కంట్రీకి వెళ్ళాలంటే ఒక లెక్క ఉంది. అలాగే ఆత్మకి ఈ ప్రయాణం ఒక క్షణంలో ఆ చంద్రమండలంలో ఉండగలుగుతుంది
అంతే కదా. అవును,
సంకల్పంతో. అందుకని అంత శక్తివంతమైన ఆత్మని మనం తెలుసుకోవాలనేది నా పర్సనల్ ఇంట్రెస్ట్, అంతేగాని వేరే ఏమీలా.
ఓకే.
ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకే వీలైతే సంపాదించుకోవాలని నేను కాదన్ను, మరి ఇల్లు గడవాలి కదా. నాకు గడిచిపోతూ ఉంటుంది. ఎక్కడ పోయినా, ఏ ఆశ్రమాల్లో ఉన్నా, ఎక్కడున్నా, ఎవరింటికి వెళ్ళినా కూడా నన్ను ప్రేమగా చూస్తారు, నాకు ఏ ఇబ్బందులు ఉండవు, హాయిగా ఉంటుంది. అసలు
ఇప్పుడు టెక్నా ఈ టెక్నాలజీ యుగంలో, ఇప్పుడు సెల్ ఫోన్ యుగంలో, కంప్యూటర్ యుగంలో ఎలా అనిపిస్తుంది మీకు?
అవును,
అంటే మీ జీవనం
నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఆ టెక్నాలజీ వాడుకోవచ్చు, టీవీ చూడొచ్చు, ఏమి తప్పు లేదు. కానీ ఆ యొక్క కిరణాలు, ఆ యొక్క వెలుతురులో ఈ టెలిఫోన్ వాడడంలో దాని వైరస్ చెవులు ఇబ్బంది అవుతుంది, మెదడుకి ఇబ్బంది అవుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే తదేకంగా టీవీ కూడా చూడకూడదని చెప్తున్నారు సైన్స్ ప్రకారం. మరి ఇవన్నీ
రాత్రిపూట అసలు చూడొద్దు అని చెప్తున్నారు.
పడుకునేటప్పుడు కూడా చాలామంది తరగడ కింద పెట్టుకుంటారు, పెట్టుకోకూడదు.
సెల్ ఫోన్లు
ఆ దూరం పెట్టండి ఓ రెండు అడుగులు, మనకే మంచిది కదా. దాని రేస్ మంచివి కావు,
ఆ రేడియేషన్ అనేది ఉంటుంది ఒకటి, రేడియేషన్ ఉంటుంది అందులో.
మంచిది కాదు. ఎక్కువగా స్పీకర్ ఆన్ చేసి మాట్లాడమని చెప్తా నేను, సో that మనకి ఎఫెక్ట్ ఉంటుంది, లేకపోతే చెవులకి ఇబ్బంది అవుతుంది.
చెవుల దగ్గర పెట్టుకున్నట్టు.
ఇలాంటివి ఉపయోగాలు ఉన్నాయి, దురుపయోగాలు కూడా ఉన్నాయి. మనం అది ఉపయోగాల దృష్టిలో లైఫ్ తగ్గించుకుంటున్నాం, అంతకంటే ఏం లేదు. కానీ మీరు శక్తి సంపాదిస్తే ఇన్ని లాభాలు ఉంటాయి. మనం ఏమిటో తెలుస్తుంది, మనం ఏ ప్రయాణాలు తెలుస్తాయి, మనం ఏం చేయడానికి వచ్చామో తెలుస్తాయి. ఈ జన్మ చివరిదని కూడా చేసుకో. కర్మలు చేయకపోతే మీకు జన్మలే లేవు.
అవును
కర్మ చేసినప్పుడే కదా, ఇల్లు కట్టినప్పుడే ఆ ఇంట్లో ఉంటాం.
అవును.
ఇల్లు లేనివాడికి, వాకి లేనివాడికి ఇంకా ఏమిటి, అంతా సర్వం మరి శక్తిమయం అయిపోతుంది. మనకి శరీరం కావాలి కాబట్టి ఇందులో ఎంటర్ అవుతుంది బాడీలోకి.
ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటే భవిష్యత్తు, మానవుల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
భవిష్యత్తు ఇప్పుడు ఇప్పుడు మానవ భవిష్యత్తు వాడి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి, ప్రకృతికి మనం హాని చేయకూడదు. ప్రకృతికి హాని చేసేవి బోల్డ్ తయారు చేస్తున్నాడు, ఆటం బాంబులు, అణు బాంబులు, అవి ఇవి చాలా.
అందుగురించి ఇవాళ క్రూర మృగాలన్నీ కూడా జనారణ్యంలోకి వస్తున్నాయి.
అవును, అరణ్యాలు లేవు కదా, అరణ్యాలు తగ్గిపోయాయి.
ఆ అరణ్యాల్లో నుంచి, అభయారణ్యాల్లో నుంచి జనారణ్యం తగ్గిపోయింది.
అందుకని మీరు, మా ఉద్దేశం ముఖ్యంగా ఏమిటంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి.
మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. మీ యొక్క తృప్తిగా ఈ జీవితాన్ని శాంతం అనుభవించాలి. వేరే వాళ్ళకు కూడా మార్గదర్శకం కావాలి. భగవంతుడిని తెలుసుకోవాలి, శక్తిని తెలుసుకోవాలి. అది ఉద్దేశం ముఖ్యం. మీరు మీరు కూడా ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళకు కూడా ఈ యొక్క ఉపయోగాలు లభ్యం తేలిగ్గా అవుతుంది. అనుమానాలు, సందేహాలు ఏదన్నా ఉంటే మీకు కామెంట్స్ రూపంలో వాళ్ళు పంపించినప్పుడు ఇంకొకసారి నేను మీకు దాని వివరణ ఇస్తాను.
తప్ప
అందరికీ శుభం. దివ్య స్వరూపులుగా మీరు కావాలని, అవ్వాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తున్నాను.
చాలా ధన్యవాదాలండి. చాలా విషయాలు చాలా సరళమైనటువంటి భాషలో అందరికి అర్థమయ్యే రీతిలో ఇప్పుడు మీరు ఏదైతే మేము అడిగిన దానికి మీరు చెప్పారో చాలా వరకు అన్నీ కూడా సులభంగా గ్రాహ్యమయ్యేటట్లే ఉన్నాయి. అందులో ఎక్కడా కూడా
జటిలంగా ఉండకూడదు కదా మరి.
అసలు అవును. సో చాలా సరళమైన పద్ధతిలో చాలా వివరంగా చెప్పారు. సో ఒక మంచి